మనం వెళ్లి చూస్తే ధాన్యం బస్తాల మీద పేర్లు రాయాలంటే కరక్కాయని కాల్చి రాస్తే ఆ గోతం చినిగిపోయేది కానీ ఆ నలుపు అనేది తగ్గదు. అది చాలా రకాలుగా మనం వాడొచ్చండి. ఆహ్, సరస్వతి ఆకుని బ్రహ్మి అని కూడా అంటారు. మనం దాన్ని పిల్లలు తేనెతో సేవించినట్లయితే వాళ్ళ జ్ఞాపక శక్తి ఉంటుంది. ఉంది మనం చూడటానికి. కానీ వాటి వల్ల మనం పెద్ద పెద్ద ప్రమాదాలను ఎదుర్కొంటున్నాం. ఇప్పుడు మన పాతకాల పురాతన కాలంలోకి వెళ్తే వాళ్ళకి మోకాళ్ళ మార్పిడి లేదు, కిడ్నీ సమస్య లేదు. హాయ్ సార్, నమస్తే. ఆహ్, మీ అందరికీ కూడా మళ్ళీ మళ్ళీ ఆహ్, కొన్ని విషయాలతో మీ ముందుకి మీ అను గోల్డ్ ప్రొడక్ట్ అండి. ఇవాళ మారుతున్న సమాజం ఇప్పుడైతే ఇంకా పెరిగిపోతున్న డస్ట్, పొల్యూషన్ చాలా చాలా దారుణంగా ఉంది. ప్రతి ఒక్కళ్ళు కేర్‌ఫుల్‌గా మీరు మ- మనం ఏం జీవించాం, ఏం తీసుకెళ్ళాం అని కాదు. ఉన్న చిన్న లైఫ్ కూడా హ్యాపీగా, ఆనందంగా అంటే సంతోషంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలనే కాన్సెప్ట్ తోటి నేను మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నానండి. న్యాచురల్ ప్రొడక్ట్‌కి మీ మైండ్‌ని కన్వర్ట్ చేయండి. దయచేసి న్యాచురల్ ప్రొడక్ట్ వాడండి. వాడే సోప్‌లో కానీ, షాంపూలో కానీ అవి చిన్న చిన్నవి అయినప్పటికీ కూడా పెద్ద పెద్ద సమస్యలకి కారణాలు అవుతున్నాయి. నెక్స్ట్ మనం వాడే సోపు ఆహ్, అది కాస్టిక్ సోడాతో తయారైనవి మన స్కిన్ తీసుకోవడానికి సిద్ధంగా లేదండి. నువ్వుల నూనె ప్రతి ఒక్కళ్ళు అప్లై చేసుకోవాలి. సున్నిపిండి స్నానాలు కావాలి. వితౌట్ కెమికల్ సోప్స్ నా దగ్గరే కొనాలని కాదు, నా ప్రొడక్టే కొనాలని కాదు. అందరూ కూడా న్యాచురల్ దానికి మీరు మారమని చెప్తున్నాను. మీరు ఇంట్లోనే మన కిచెన్‌లోనే ఎంతో health కి సంబంధించిన విషయాలు ఉంటాయి. గ్యాసు, కాన్స్టిపేషన్ పెరిగిపోవటానికి కారణం మనం వాడుతున్న కెమికల్ డిష్ వాష్ వల్ల అండి. ఈ పెయిన్స్ కానీ, కిడ్నీ ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ మీకు తెలియవు. ఆహ్, ఆహ్, చాలా ఈజీగా ఉంటుంది మనం చూడటానికి. కానీ వాటి వల్ల మనం పెద్ద పెద్ద ప్రమాదాలను ఎదుర్కొంటున్నాం. మన పాతకాల పురాతన కాలంలోకి వెళ్తే వాళ్ళకి మోకాళ్ళ మార్పిడి లేదు, కిడ్నీ సమస్య లేదు. సో ఇప్పుడే ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? మనం తీసుకునే ఫుడ్ ఎలా ఉంటుంది? మనం వాడే విధానం ఎలా ఉంటుంది? చెవులు, మెదడు స్పాట్లో డ్యామేజ్ అవుతుంది. న్యాచురల్‌గా మనం డైస్‌ని మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. గోరింటాకు వాటితో కూడా మనం చాలా చేసుకోవచ్చు. వాటిని వాడండి. అలాగే షీకాకాయ పొడి దొరుకుతుంది, కుంకుడుకాయలు దొరుకుతున్నాయి. మళ్ళీ మన మనకన్ని ప్రకృతి చాలా మనతో పాటు అన్నీ ఇచ్చిందండి. కానీ మనం అన్నిటిని మర్చిపోయి మనం కెమికల్‌కి ఎక్కువగా త్వరగా అయిపోతుందనే కాన్సెప్ట్ తోటి మనం వాడేస్తున్నాం. వల్ల మన health చాలా కోల్పోతున్నాం. అలాగే మరి ముఖ్యంగా నా చిన్న సందేశం ఏంటంటే ఈ జనరేషన్‌లో పెరుగుతున్న పిల్లలకి ఆహ్, చక్కని తెలుగు నేర్పించండి. మంచి బుద్ధులు నేర్పించండి. అలవాట్లు నేర్పించండి. ఎథిక్స్ లేకుండా బయట మాట్లాడి పిల్లలు చాలా బాధపడుతున్నారు. వాళ్ళు ఎలా ఉంటుంది యాటిట్యూడ్, బిహేవియర్ అనేది చాలా రాంగ్ వేలో ఉంటుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏమిచ్చామా? ఎంత ఆస్తి ఇచ్చామా? ఎంత గోల్డ్ ఇచ్చామా అనేది కాదండి. మనం వాళ్ళకి ఎంత ఆరోగ్యాన్ని ఇచ్చాము? ఎంత విలువల్ని నేర్పిస్తున్నాము అనేది ప్రతి ఒక్క తల్లిదండ్రులు గమనించాల్సిందిగా, అలానే వాళ్ళకి టైం ఉన్నా లేకపోయినా పిల్లల కోసం ఒక్క రోజైనా టైం తీసుకొని నువ్వుల నూనె పెట్టి సున్నిపిండి స్నానాలు చేయించండి. కుంకుడుకాయలు వాడండి. అలానే మనం కెమికల్ సోప్స్ బదులుగా మనం కుంకుడుకాయ రసంతోటి మనం బట్టలు వాష్ చేసుకోవచ్చు, గిన్నెలు వాష్ చేసుకోవచ్చు. అంత టైం ఎవరికి ఉంటుందనే వాళ్ళకి న్యాచురల్ ప్రోడక్ట్ దొరుకుతుంది.
ఏంటో చెప్పండి.
ఇప్పుడు మ ఇప్పుడు మనం కెమికల్ డైకి బదులుగా మన హెన్నాలో కరక్కాయి, జాజికాయి, తానికాయి, తర్వాత మెంతి, ఆమ్లా, హైబిస్కస్, మందార ఆకుల పొడి కూడానండి. మనం కొన్ని పౌడర్లు మిక్స్ చేసుకొని పది రోజులకు ఒక్కసారి ఒక కోర్స్ లాగా మనం టూ మంత్స్, తర్వాత పదిహేను రోజులకు ఒక్కసారి ఒక టూ మంత్స్, అక్కడ నుండి మంత్లీ వన్స్ మనం మెయింటైన్ చేస్తే మీకు హెయిర్ కలరే కాదండి, చాలా స్మూత్ ఉంటుంది, పట్టుకుచ్చులాగా ఉంటుంది. ఆ పది రోజులకు ఒకసారి ఆముదాన్ని కూడా మనం తలకు పెట్టుకోవాలండి. ఆముదం పెట్టుకోమంటే ఏదో అరచేతిలో వేసి ఇలా రబ్ చేయటం కాదండి. లేయర్ లేయర్గా తీసుకొని ఆయిల్ని చక్కగా ఇలా వేసుకొని ఈ ఫోర్ ఫింగర్స్తో మర్దన చేసుకొని నైట్ ఉదయాన్నే మనం తలస్నానం చేస్తే హెయిర్ కూడా చాలా బాగుంటుందండి. పెద్దవాళ్ళు కూడా నువ్వుల నూనె పెట్టుకొని బాడీకి స్నానాలు చేయండి. డెడ్ స్కిన్ కానీ డస్ట్ పార్టికల్స్ కానీ అన్నీ రిమూవ్ అవుతాయి. అవి ఫామ్ అయినందువల్ల మనకేమొస్తుంది, అలర్జీ వస్తుంది. తర్వాత ఇవాళ మనకి ఎక్కువగా కనిపిస్తున్న సోరియాసిస్ ఒకటి, అంటే మన శ్వేతరంధ్రాలు క్లోజ్ అవటం ఒకటి, మన డైజెషన్ సిస్టమ్ ఒకటి, మనం పడే ఓవర్ టెన్షన్ వల్ల మనకి సోరియాసిస్ వస్తుందండి. ఒకళ్ళు కొంచెం నిద్ర లేవగానే గోరువెచ్చని నీళ్లు తాగాలి. తలకి సంబంధించి అయితే చాలా ఉన్నాయి. పౌడర్ గుంటగలగరాకు అంటారు, గుంటగలగరాకు, మందార, తర్వాత మెంతి, మందార, మెంతి, కొన్నిటిని మన మిశ్రమాన్ని. ఇదిగోండి, ఇది ఇండిగో ఇండిగో పౌడర్ అంటారండి. ఇది మందార, ఇది గుంటగలగరాకు అండ్ సరస్వతి ఆకు పొడి, తానికాయ తానికాయి కరక్కాయి. అంటే మీకు ఒక చిన్న డౌట్ రావచ్చు, ఇవన్నీ త్రిపులాలో కలుపుతారు కదా, వీటిని వేసుకుంటే నలుపు రావడం. మనకి ఇప్పుడైతే మార్కర్స్ వచ్చేసినాయండి. చిన్నప్పుడు తాతయ్య వాళ్ళ కాలంలోకి మనం వెళ్ళి చూస్తే ధాన్యం బస్తాల మీద పేర్లు రాయాలంటే కరక్కాయని కాల్చి రాస్తే ఆ గోతం చినిగిపోయేది కానీ ఆ నలుపు అనేది తగ్గదు. అలాంటివి మన ప్రకృతిలో చాలా చాలా ఉన్నాయండి. మనం సేకరించుకొని వాడితే జుట్టు చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కళ్ళు మెడిటేషన్ చేసి, యోగా చేసి health కాపాడుకోండి, మంచి వస్తువులు వాడుకోండి. Thank you అండి.